జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. స్వామివార్లతో నా అనుభూతులు. శ్రీ కంభంపాటి నాగేశ్వరరావు. శ్రీ కంచి కామకోటి పీఠాధిపతులు జగద్గురువులు శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి స్వామి వారిని ప్రప్రథమంగా దర్శించే భాగ్యం నంద్యాలలో మహానందీశ్వరాలయంలో పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో నాకు కలిగింది. అప్పుడు నేను వ్యాపార రీత్యా నంద్యాలలో ఉండేవాణ్ణి. పీఠాలన్నా, వాటి ప్రాముఖ్యతలన్నా, పీఠాధిపతులన్నా, వారి విశిష్టతలన్నా నాకు ఆ రోజుల్లో ఏమీ తెలియదు. కానీ నేను సహజమైన ఆస్తికుణ్ణి. దైవం పైన, పెద్దలపైన, అతీతమైన దైవశక్తి పైన విశ్వాసం పరిపూర్ణంగా కలవాణ్ణి. ఈ సంస్కారం నాకు మా తల్లిదండ్రులిచ్చిన వరం. కంచి పెద్దవారి దర్శనం నాలో లేసమాత్రమైన భక్తి భావనను ఉత్తేజపరిచింది. నేను ఆలయంలోకి అడుగుపెట్టినప్పుడు శ్రీవారు పల్లకిలో కూర్చుని ఉన్నారు. చిన్న ఆకారం, అది ఒక మూల ముడుచుకొని కూర్చున్నారు. పాదాలు బయటకి కనిపిస్తున్నాయి. వస్తూనే పాదాలను దర్శించాను. అవ్యక్తమైన అనుభూతి. ఒక్కసారి ఆపాదమస్తకం క్రింద నుంచి పైకి, పైనుంచి క్రిందకు ముకుళిత హస్తాలతో తనివితీరా దర్శించుకున్నాను. వారు నా వంకే చూస్తున్నారు. వారి చూపుల్లో అమృతవృష్టి కురిసినట్లు చెప్పలేని శక్తి ఏదో విద్యుత్తులో నన్నావరించినట్లు అనిపించింది. సంభ్రమాశ్చర్యాలలో మునిగిపోయాను. మొత్తం దర్శనం కొద్ది నిమిషాల్లో జరిగిపోయింది. కానీ వారి దయాదృష్టి నన్ను వరించింది. వారి దర్శన ప్రభావం నన్ను ఆవహించింది. వారి కటాక్ష వీక్షణం నన్ను ఆవరించింది. శ్రీవారి సన్నిధిలో ఏదో పెన్నిధి దొరికినట్లు భావించాను. గంగను స్వీకరించిన స్వామి. ప్రథమ దర్శనానంతరం పంతొమ్మిది వందల డెబ్బై రెండు వరకు శ్రీవారిని చూడలేకపోయాను. తిరిగి ఏప్రిల్ ఏడు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కాంచీపురంలో శివాస్థానంలో పరమాచార్యుల దర్శన భాగ్యం కలిగింది. నేను నా భార్య కార్వేటి నగరం శ్రీ సత్యనారాయణ గారితో మరికొందరు మిత్రులతో కాంచీపురం వెళ్ళాను. నేను అంత క్రితమే కాశీయాత్ర చేసి గంగ కలశాలను తీసుకొచ్చాను. కాశీ నుండి తెచ్చిన గంగను రామేశ్వరంలో కలపాలని ఎవరో అనగా విన్నాను. అయినా ఆ సంప్రదాయమేమిటో పరిపూర్ణంగా నాకు తెలియదు. అందుకే ఆ చెంబును రామేశ్వరంలో ఏం చెయ్యాలో శ్రీవారినే అడుగుదామని సంకల్పించుకున్నాను. కానీ దైవ సంకల్పం వేరుగా ఉంది. నేను నా భార్య ఆనాడు శ్రీవారికి ఆ కలశాలను చూపించినాము. రామేశ్వర యాత్ర గురించి అడుగబోయే లోపలే పరమాచార్యులు ఆ కలశాలను రెండు చేతులతో తీసుకుని గుండెలకు హత్తుకున్నారు. నడయాడే దైవం జలజలా గలగలా పరుగులెత్తే గంగమ్మను స్వీకరించింది. చేరవలసిన చోటకే గంగమ్మ చేరింది. ఆది విష్ణువు పాదాల వద్ద పుట్టిన గంగ, పరమశివుని తలపై మెట్టిన గంగ కనుపించే రామలింగేశ్వరుని చేరిందని అమితానందాన్ని పొందాము.
ఆ మరునాడు శ్రీవారు మాకు కాంచీపురంలో తొమ్మిది దేవాలయాల్ని దర్శించమని చెప్పారు. అవి కామాక్షిదేవి గుడి, ఏకామ్రేశ్వరాలయం, వరదరాజస్వామి కోవెల, కచ్చపేశ్వరాలయం, కైలాసనాథ దేవళం, వీరాటనం, మహాలింగేశ్వరాలయం, ఉత్కళంద పెరుమాళ్ వామనమూర్తి కోవెల, పాండవదూతర్ దేవళాలు. సాయంత్రం వరకు తిరిగి అన్ని దేవాలయములు దర్శించుకున్నాం, ఒక్క మహాలింగేశ్వర స్వామి దేవాలయం తప్ప. కంచిలో ఎన్ని చోట్ల ఎంతమందిని విచారించినా ఆ ఆలయం ఎక్కడ ఉందో ఎవరూ చెప్పలేకపోయారు. శ్రీవారు చెప్పిన వాటిల్లో ఎనిమిదింటిని చూచామనే తృప్తి, ఆ ఒక్క ఆలయాన్ని చూడలేకపోయామనే అసంతృప్తితో మఠం చేరుకున్నాం. మమ్మల్ని చూస్తూనే శ్రీ పెద్దలు నవ్వుతూ, మహాలింగేశ్వరాలయం మీకు దొరకలేదా అని అన్నారు. ఆశ్చర్యమేసింది, సంభ్రమం కలిగింది. మీకే కాదు, మా శిష్యులలో చాలామందికి, అంతేకాదు ఈ ఊళ్ళోనే ఎంతోమందికి ఆ ఆలయం గురించి తెలియదు అని అంటూ ఒక శిష్యుణ్ణి పిలిచి ఆ స్వామి దర్శనం వీరికి చేయించు అన్నారు. స్వామివారి అపార కరుణకు, శ్రీవారి అవ్యాజానురాగానికి తన్మయుణ్ణి అయ్యాను. ఎక్కడ అల్పమతిని, ఎక్కడ పీఠాధిపతి. శ్రీవారి కృపా సమేతంగా మహాలింగేశ్వరుణ్ణి దర్శించుకున్నాం. తిరిగి వచ్చిన మాకు పరమాచార్యులు ఆ ఆలయాల ప్రాముఖ్యాన్ని, విశేషాలను సవిస్తరంగా చెప్పారు, ఆశీర్వదించారు. అమితానందంతో నేను, నా భార్య, మిత్రబృందం సెలవు పుచ్చుకున్నాం. ఆనాటి నుండి కామకోటి పీఠంతో నా శతకోటి పూర్వజన్మల పుణ్య సంపద అన్నట్లు అవినాభావ సంబంధం ఏర్పడింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో శ్రీ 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 జయేంద్ర సరస్వతి స్వామివారి దర్శనం నంద్యాల రామాలయంలో ప్రాప్తించింది. అదే కరుణ, అదే దయ, అదే ఆప్యాయత. కరుణాంతరంగుని అంతరంగంలో స్థానం లభించిందన్న తృప్తి. ఆనాటి నుండి అవకాశం దొరికినప్పుడల్లా కాంచీపురం వెళ్ళడం, శ్రీవార్ల ఆశీస్సులు అందుకోవడం నా జీవన విధానంగా మారిపోయింది. కంచి కామకోటి పీఠం సేవకుల్లో ఒకనిగా, పీఠాధిపతుల శత సహస్రానేక శిష్య సమూహంలో ఒకనిగా మారిపోయాను. తదనంతరం నేను చిలకలూరిపేట చేరడం జరిగింది. మా అమ్మగారి ఊరైన గణపవరంలో పరమేశ్వర కాటన్ మిల్లును నిర్మించాము. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి వారు పీఠంతో మా మిల్లులో విడిది చేయడం, శ్రీ మహాత్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి పూజలు జరిగాయి. మా మిల్లు, మా ఇల్లు, మా జన్మలు, మా అన్నదమ్ముల కుటుంబాలు యావత్తూ పీఠాధిపతులలో తాదాత్మ్యుణ్ణి భావించాయి. తరువాత కూడా శ్రీవార్ల పాదధూళి స్పర్శ మా మిల్లుకు ఎన్నో మార్లు కలిగింది.
ఆడబోయిన తీర్థం. ఆదిశంకరుల జన్మస్థానమైన కాలడిలో మే పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిన శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి వారిచే శంకర భగవత్పాదుల కీర్తి స్తూపానికి కుంభాభిషేకం జరగబోతోందని, ఆనాటి రాష్ట్రపతి శ్రీ నీలం సంజీవరెడ్డి స్తూపాన్ని ప్రారంభిస్తారని వార్తాపత్రికల ద్వారా చదివాను. మా నాన్నగారితో, నా భార్య పిల్లలతో కాలడికి ప్రయాణమయ్యాను. కాలడిలో కార్యక్రమాన్ని నేత్రపర్వంగా దర్శించాము. స్తూప కుంభాభిషేకం జరుగగానే పూల జల్లుల్లా వర్షం పడింది. భక్తుల హర్షాతిరేకానికి అవధులు లేవు. ఆదిశంకర కీర్తి స్తూపాన్ని దర్శించాం. శ్రీ శంకర జయేంద్రుల వారిని దర్శించాం. ఇంకా నిత్య శివంకరుడు, సత్య శుభంకరుడు అయిన శంకరుణ్ణి దర్శించాలి. కింకరుణ్ణి సంకల్పం సాధ్యమా? ఎందుకు సాధ్యం కాదు? విచారిస్తే అప్పుడు పరమాచార్యుల వారు ఆంధ్రలో వాయల్పాడు వద్ద సంచారంలో ఉన్నారని తెలిసింది. అందరము వాయల్పాడు చేరాం. ఇక్కడ లేరు, మదనపల్లిలో ఉన్నారన్నారు. మదనపల్లి చేరాం. అక్కడ శ్రీవారి దర్శనం కాలేదు. శ్రీవారి సంచారం కాలినడకనే. మొత్తం మీద పరమాచార్యులు ఆ చుట్టుప్రక్కలే ఉన్నారని రూఢి అయింది. మదనపల్లి చుట్టుపక్కల రోజంతా తిరిగాము. దర్శనం కాలేదు. రాత్రికి మదనపల్లెలో విశ్రమించాము. ఏమైనా దర్శనం చేసుకుని తీరాల్సిందే నిశ్చయించుకున్నాం. మరునాడు ఉదయం అంటే మే పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిన చిత్తూరు పోయే మార్గంలో ఒక గంట ప్రయాణం చేశాం. మార్గ మధ్యంలోనే శిష్య సమేతంగా శ్రీవారు ఎదురొచ్చారు. శంకరుడు సాక్షాత్కరించారు. ఆడబోయిన తీర్థం ఎదురైంది. మా హృదయాలలో ఆనందాల విరిజల్లు. ఆనాడు మూలా నక్షత్రం. శ్రీవారు కాష్ట మౌనాన్ని పాటిస్తున్నారు. రోడ్డు ప్రక్కన ఉన్న చిన్న దేవాలయ ప్రాంగణంలో ఒక గంట సాన్నిధ్యాన్ని వారు మాకు అనుగ్రహించారు. సంజ్ఞల ద్వారానే సంభాషణ. ఎక్కడి నుంచి ఇక్కడకు ప్రయాణం అని అడిగారు. చెప్పాం. మీకు ఆహ్వానం వచ్చిందా అన్నారు. కాదు, పేపర్లో చూచి వెళ్ళామని చెప్పాం. మీకు ఆహ్వానం వచ్చిందా అన్నారు. కాదు, పేపర్లో చూచి వెళ్ళామని చెప్పాం. అక్కడి విశేషాలను అడిగారు. వివరంగా విశేషాలన్నింటినీ వివరించాం. మాలో ప్రతి ఒక్కరినీ పరామర్శించారు. మా తండ్రిగారి సంతోషానికి అవధులు లేవు. అందరినీ ఆశీర్వదించారు. కేరళలో ఆద్యంతరహితమైన ఆదిశంకరుల కీర్తిని, ఆంధ్రలో ఆద్యంతరహితుడైన శంకరుల స్ఫూర్తిని దర్శించుకున్నాం. అనంతమైన తృప్తితో ఇల్లు చేరాము. నా జీవితంలో ఇదో మరపురాని అనుభూతి.
భారతీయ మార్గం. జూన్ పదహారు పంతొమ్మిది వందల ఎనభై మూడున శ్రీ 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 జయేంద్ర సరస్వతి స్వామివారు భారతీయ మార్గం అన్న పేరుతో ఒక ఆధ్యాత్మిక మాసపత్రికను ప్రారంభించాలన్న సంకల్పాన్ని ప్రకటించారు. శ్రీ శంకర సేవా సమితి రిజిస్టర్ అయింది. శ్రీవారు తదనంతరం ఒక స్టీలు కవర్ ద్వారా నన్ను కార్యదర్శిగా, కోశాధికారిగా వ్యవహరించమని ఆజ్ఞాపించారు. నేనేమిటి, ఒక ఆధ్యాత్మిక మాసపత్రికకు కార్యదర్శినేమిటి? అమితాశ్చర్యం కలిగింది. కార్యదర్శిని కదా, జరిగే కార్యాన్ని దర్శించగలను, కార్యం శ్రీవారే నిర్వహిస్తారు. ఎంతో మనోబలం చేకూరింది. మాసపత్రిక ప్రారంభించాము. అప్పుడు శ్రీవారులు మువ్వురు కర్నూలులో చాతుర్మాస్య దీక్షలో ఉన్నారు. తొలి పత్రికను కర్నూలులోనే శ్రీ పరమాచార్యుల పాదపద్మాల వద్ద విజయదశమి నాడు అంకితం చేశాము. శ్రీ జయేంద్ర సరస్వతి స్వామివారు ఆవిష్కరించారు. ఆనాడే బాల పెద్దలు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారి పరిపూర్ణ అనుగ్రహం లభించింది. కామకోటి త్రివేణిలో జలకమాడాను. భారతీయ మార్గం ప్రచురణ నిరాటంకంగా జరిగిపోతూనే ఉన్నది. అంతా శ్రీవార్ల సంకల్ప బలం, అమ్మ కృపాఫలం. గుంటూరులో కామకోటి క్షేత్రాలు. పంతొమ్మిది వందల తొంభై జనవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో జనకళ్యాణ్ శ్రీవారి నేతృత్వంలో శిబిర నిర్వహణ, తదనంతరం జనకళ్యాణ్ కార్యక్రమం విస్తరణ, తరువాత జూన్ ఐదు పంతొమ్మిది వందల తొంభైన గుంటూరు రవీంద్రనగర్లోని శ్రీ రమా సత్యనారాయణ స్వామి వారి దేవస్థానాన్ని శ్రీపీఠానికి సమర్పించడం, ఆ ఆలయం శ్రీ కంచి కామకోటి పీఠ హరిహర దత్తక్షేత్రంగా మారటం, మార్చి నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఒకటిన ఈ క్షేత్రంలో శ్రీ శంకర భగవత్పాదులు ఆలయానికి శ్రీ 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 జయేంద్ర సరస్వతి స్వామి వారిచే శంకుస్థాపన, అక్టోబర్ ఇరవై రెండు పంతొమ్మిది వందల తొంభై ఒకటిన గుంటూరు మారుతీనగర్లోని మారుతి ఆలయ యాజమాన్యాన్ని శ్రీపీఠానికి అప్పగించడం, ఆ దేవళం శ్రీ కంచి కామకోటి పీఠ మారుతీ క్షేత్రంగా అవతరించడం, ఆ రోజే శ్రీవారు నడిచే దేవుడు పుస్తకాన్ని గుంటూరులో శ్రీ శంకర సేవా సమితి ఆధ్వర్యంలో మరో ఐదు వేల కాపీలు ముద్రించమని ఆజ్ఞాపించడం, ప్రచురణ పూర్తవడం అన్నీ శ్రీవారి దయతో భక్తుల అండదండలతో కొనసాగుతున్న మహత్తర కార్యక్రమాలే. వీటన్నింటి నిర్వహణలో నేను కూడా అంతర్భాగం కావడం, ఉద్దండుల సాహచర్యం, ఒకరా ఇద్దరా ముగ్గురా ఎందరో మిత్రుల సహకారం, కార్యక్రమాలన్నీ సవ్యంగా దివ్యంగా సాగిపోతున్నాయి. అంతా నంద్యాలలో పెద్ద శ్రీవారి నా తొలి దర్శన భాగ్యఫలంగా భావిస్తాను. ఈ మూర్తిత్రయం శ్రీచరణాలు మా జీవన ప్రాంగణాన నిలిచిన మంగళ తోరణాలు, జన కళ్యాణ పథంలో ఉత్ప్రేరకాలు. జై సాయి మాస్టర్.